ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా శ్రీకృష్ణుని సేవలో కొట్టే వెంకటేశ్వర్లు. కొట్టే వెంకటేశ్వర్లను ప్రశంసించిన బీద రవిచంద్ర. నెల్లూరు నగరంలోని స్థానిక బాలాజీ నగర్ ప్రాంతంలో గత మూడు రోజులుగా జరుగుతున్న శ్రీకృష్ణాష్టమి వేడుకలు సినిమా సెట్టింగులను తలపిస్తున్నాయని టీడీపీ సీనియర్ నేత, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర బుధవారం స్థానిక బాలాజీ నగర్లో నిర్వహించబడుతున్న శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. అనంతరం మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, కొట్టే వెంకటేశ్వర్లు, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మిత్రుడు, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, చిరంజీవి ఫ్యాన్స్ స్టేట్ సెక్రటరీ, ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఈ బాలాజీ నగర్లో చిరంజీవి సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ప్రారంభించి ఇరవై తొమ్మిదవ సంవత్సరం అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి సోదరుడు కొట్టే వెంకటేశ్వర్లు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. పెద్దలు, రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి, మాజీ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఉచ్చు భువనేశ్వర్ ప్రసాద్ గారు, మాజీ కార్పొరేటర్ శ్రీనివాసులు గారు, రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర గారు, కొట్టే తానే మస్తాన్ గారు, మిత్రులందరూ కూడా ఈరోజు సాయి గారు, స్థానిక పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు స్వామివారిని దర్శించుకున్నాం. ఇక్కడ ఏర్పాట్లు సినిమా సెట్టింగ్ లాగా ఉన్నాయి. ఎందుకంటే మిత్రుడు చిరంజీవి కుటుంబానికి అతి సన్నిహితుడు. ఇక్కడ ఒక సినిమా సెట్టింగ్ లాగా గజరాజులను కానీ, సింహాలు కానీ, అమ్మవారిని కానీ ఎంతో వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ కొట్టే వెంకటేశ్వర్లు గారు మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి తెలియజేస్తాను.